వార్ 2 ట్రైలర్ వచ్చింది.
అవును బ్రో.
మరి ఎన్టీఆర్ గారి 6 ప్యాక్ విఎఫ్ఎక్స్ అని చెప్పి గ్రాఫిక్ తో చేసిరని చెప్పి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు.
ఎవడు బ్రో వాడు కడుపు కన్ను తింటున్నాడా గడ్డి ఏమైనా తింటున్నాడు అసలు? వాడు అరవింద సమేత మూవీ చూసాడు అసలు? అరవింద సమేతలో మూవీలో ఏమైనా విఎఫ్ఎక్స్ చేశారా? సిక్స్ ప్యాక్ ఎట్లుంది ఫైటింగ్లో, అంత ఎంత బాగుంది. ఇప్పుడు విఎఫ్ఎక్స్ చేసి చూపించాల్సిన అవసరం లేదు, ట్రైలర్లో మొత్తం చూపించేస్తే ఇప్పటికే చచ్చిపోతున్నారు బ్రో నార్తోళ్ళు. మన హృతిక్ రోషన్ని డామినేట్ చేస్తున్నాడు ఎన్టీఆర్, తగ్గించి చూపించాలని చాలా చింపుకొని వస్తున్నారు నా కొడుకులు. సో ఎన్టీఆర్ అన్ని మొత్తం చూపించుకున్నా లైక్ లైట్ లైట్ లైట్గా చూపిస్తున్నారు అంతే. మొత్తం చూపిస్తే నా కొడుకు చచ్చిపోతారు బ్రో. సో ఈ ట్రోలర్స్ పట్నం వల్ల అట్లా చెప్తున్నారు అంతే.
కానీ రితిక్ రోషన్ ఎక్కువ ఎలివేషన్ ఇచ్చి ఎన్టీఆర్ తక్కువ ఇస్తున్నారని టాక్ వస్తుంది బయట.
చెప్తున్నాను కదా, నార్త్ వాళ్ళు అసలు ఓరవలేరు బ్రో. మన తెలుగు ఇట్లా హీరోస్, తెలుగు డైరెక్టర్స్ అంటే కొంచెం చిన్న చూపే ఉంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళకన్నా మంచి రేంజ్లో ఉంటున్నారు. ప్రతి ఒక్క సినిమా పాన్ ఇండియాలో రిలీజ్ అవుతుంది. ఇప్పుడు హృతిక్ రోషన్ ఎవరికి తెలుసు? ముందు జనరేషన్ 90s వాళ్ళకి ఎక్కువగా తెలుసు, ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకి ఎవరికి తెలియదు. అక్కడ నార్త్లో కూడా ఎన్టీఆర్ అంటే మంచి ఫేమస్. సో ఆయన్ని కొంచెం తగ్గించి ఈయన్ని ఎలివేట్ చేసి ఈయన మంచిగా చూపించారంటే ఈయన తగ్గించేయచ్చు, ఆయన మంచిగా ఫేమస్ అవ్వచ్చు కదా, మంచి ఫామ్లోకి రావచ్చు అనేసి చేస్తున్నారు. సో పడని వాళ్ళంతా ఇలా చేస్తున్నారు కానీ చెత్తనా కొడుకులు అదంతా నిజాలు కాదు బ్రో.
మీరు ట్రైలర్ చూసారు కదా, ఓవరాల్గా ఏం నచ్చింది ట్రైలర్?
ట్రైలర్లో ఎన్టీఆర్ అన్న లైక్ నేను చెప్తున్నా, ఎన్టీఆర్ అన్న బాగున్నారు, హృతిక్ రోషన్ బాగలేదని చెప్పను, కానీ ఇద్దరు లుక్స్ బాగున్నాయి. బట్ కంపేర్ చేసుకుంటే ముందు టీజర్ వచ్చింది కదా, టీజర్లోకి ఇప్పటికి ఎన్టీఆర్ అన్న లుక్స్ అయితే సూపర్గా ఉన్నాయి. వాళ్ళు ఏం చేశారంటే టీజర్ని ఫస్ట్ వదిలారు, దాంట్లో నుంచి లైక్ జనాలు ఏమనుకుంటున్నారు, ఎలాంటి కామెంట్స్ వస్తున్నాయి అని చూసి దాన్ని ఎడిట్ చేసుకొని మంచిగా ట్రైలర్ అయితే వదిలారు. సో ఎటువంటి తప్పు ఏం లేదు, చాలా సూపర్ అయితే సూపర్గా ఉంది. ఇక మూవీ అయితే వచ్చిందంటే ఖచ్చితంగా అక్కడ దంగల్ మూవీ అవి మంచి రేంజ్లో ఉన్నాయి, మంచి 2000 కోట్లు దాటే అన్నారు కదా, వాటిని మించి అయితే పోతుందని చెప్తున్నాను.
వార్ 2 ట్రైలర్ వచ్చింది కదా, సో అందులో జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎడిటింగ్లో ఆయన బాడీ చూపించారని చెప్పేసి సిక్స్ ప్యాక్స్ కూడా విఎఫ్ఎక్స్ అని చెప్పేసి ట్రోలింగ్ చేస్తున్నారు. సో ఈ ట్రోలింగ్స్ మీరు ఏం చెప్తారు?
నీస్ కమ్మినే కుత్తే కొడుకులాలా. అరే అసలు దమాక్ ఏమన్నా ఉండదు అరా? మీ హీరోలు మీకు ఇష్టం ఉంటే మీ ఇంట్లో ఫోటోలు పెట్టుకొని పూజలు చేసుకోరు బే. అనవసరంగా ఎన్టీఆర్ని ట్రోల్ చేసుడు ఏంది బే? బాడీ లేదా? నాకు కూడా ఉండదు ఇక చూపేలా అంగి పల్నా. అరే ఎందుకు నాకు కూడా సిక్స్ ప్యాక్ ఉండదు, ఇది కూడా విఎఫ్ఎక్సేనా? అరే నాయనా ఒకటి చెప్తున్నా, మీకు హీరోలు ఇష్టం ఉంటే మీ ఇంట్లో మడక పెట్టి ఏమైనా చేసుకోండి, కానీ ఈ ఏంటంటే ఎదుటి హీరోలను గౌరవించుర్రి, అర్థమైందా? ఎన్టీఆర్ అంటే ఏందనుకున్నావు ఒక రేంజ్. అరే ఆయనకు సిక్స్ ప్యాక్ లేదని ఎట్లా అనుకుంటారా మీరు? మొన్న చూడలేదా త్రివిక్రమ్ సినిమాలో సిక్స్ ప్యాక్ కాదు, ఇట్లా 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 బిస్కెట్లు అలా ఉన్నాయి ఇంతగానం. ఎప్పుడే కానీ విమర్శించడం తప్పు. వార్ 2లో మనోడు పోయి ఇట్లా తొడగొట్టి ఆడ Bollywood లో తొడగొడుతుండంటే మనం తెలుగు వాళ్ళుగా గర్వపడాలిరా భయ్. ఎప్పుడురా మీరు నేర్చుకునేది? ఎప్పుడు చూసినా ఏడిపోయి అమ్మ, మనలో మనమే ఏడ్చుకుంటుంటే అవతలోడు వచ్చి అందుకొని పోతాడు రా భయ్. ఇప్పుడన్నా మారురి.
ఇప్పుడు మన తెలుగు హీరోలకి మనం సపోర్ట్ చేయాల్సింది పోయి మన తెలుగు వాళ్ళే ఎందుకు ఇట్లా కించపరుస్తున్నారు?
మన బతుకులు ఏంది, మన తెలుగు వాళ్ళు ఎందుకు బాగుపడరు అనేది ఒక్కటి చెప్తా బాగా వినర్రి. ఇంటి పక్కలోడు ఎదిగిండు అనుకో, ఇడుపుకున్నోనికి నచ్చది. ఇడుపుకున్నోడు ఎదిగిండు అనుకో, ఓకిట్లున్నోనికి నచ్చది. మన బతుకులే ఇవి. మనకు ఒక హీరో ఇష్టం అంటే వాడిని మీన పెట్టి ఇలా మొడ ఉడికిస్తాం. ఇది బాగాలేదు.
సో మరి ఎన్టీఆర్ గారు ఆల్రెడీ మనం హృతిక్ రోషన్ గారిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, సిక్స్ ప్యాక్ తోనే ఉన్నారు చాలా సినిమాలు ఫస్ట్ నుంచి కూడా. సో ఆయన ముందు డామినేట్ చేస్తారు అని చెప్పి విఎఫ్ఎక్స్ పెట్టి ఎన్టీఆర్ గారికి
అంటే ఆయనది సిక్స్ ప్యాక్ నిజంగా ఉన్నది. వీళ్ళు పోయి ఇట్లా అంగి లేపి చూసిండ్రా, లేకపోతే ఇట్లా డ్రాయర్ లేపి చూసిండ్రా? వీళ్ళు ఏమన్నా చూసిర్రా పోయి ఇట్లా అరే నీ అమ్మాయి ఏం సిక్స్ ప్యాక్ అని చెప్పి? అరే అందరు సిక్స్ ప్యాక్ కష్టపడతారు సినిమా కోసం. ఏమిటి దానికి ఒక సినిమా తీయాలంటే ఫైట్లు నేర్చుకునాలి, ఎగిరి దుంకుడా నేర్వాలి, ఆ అమ్మాయితోటి ఎట్లా ప్రపోజ్ చేయాలి నేర్వాలి. యాక్టింగ్ అనేది చాలా ఉంటుంది. ఓన్లీ గో స్టంట్ మాస్టర్లతో ఒకటే చేపియాకొచ్చారు. ఇప్పుడు ఒక్కొక్క సినిమా ఏం లేని ఎందుకు అవుతుంది తెలుసా? నిజాయితీగా మేము కూడా చేయాలి, ఎప్పుడు డమ్మీలే పెట్టొద్దు అని చెప్పేసి చాలా కష్టపడుతున్నారు.
Hi bro.
రీసెంట్గా వార్ 2 ట్రైలర్ వచ్చింది కదా, సో అక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారి లుక్స్ కానీ సిక్స్ ప్యాక్స్ కానీ అన్ని కూడా ఎడిటింగ్లో పెట్టారని చెప్పేసి మన తెలుగు వాళ్ళే తెలుగు హీరోని ట్రోల్ చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
యాంటీ ఫ్యాన్స్ ఉంటారు బ్రో. ఆ ఫ్యాన్స్ ఆబ్జెక్ట్గా నీకు ట్రోల్ చేస్తారు. ట్రైలర్ ఏం బాగానే ఉంది. వారు
అంటే ఇప్పుడు మన Tollywood ఇండస్ట్రీ అనేది ప్రపంచ స్థాయిలో మంచి పేరు వస్తుంది.
అవును.
సో Bollywood వాళ్ళు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి కావాలని పేరు ఖరాబ్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఏం బ్రో, ప్రొడ్యూసర్ డబ్బులు ఇచ్చి మరీ డబ్బులు లాస్ చేసుకోడు కదా ఎవడు. డబ్బులు ఖర్చు పెట్టి మరీ ఎంత నెగిటివిటీ ఉన్నా డబ్బులు ఖర్చు పెట్టి పోగొట్టుకోవాలి కదా నువ్వు. ఇక్కడ సినిమాకి కావాలనుకున్నారు, ఎన్టీఆర్ గారిని తీసుకున్నారు, వాళ్ళ తగ్గట్టు వాళ్ళు చేయించుకున్నారు యాక్టింగ్, వదిలేరు. మన సినిమా సినిమాలా చూడరు బ్రో. అదే మన తెలుగు ఆడియన్స్ వచ్చేది అదే, సినిమాని సినిమాలా చూడరు.
అంటే ఇక్కడ ఓన్లీ వార్ 2 అని కాదు, ఏ సినిమా వచ్చినా కూడా ముందుగా నెగిటివ్ తోనే స్టార్ట్ చేస్తున్నారు. సో ఇట్లా ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు?
యాంటీ ఫ్యాన్స్ బ్రో. ఇప్పుడు ఏ సినిమా ఎవరికైనా యాంటీ ఫ్యాన్స్ ఉంటారు. ఒక హీరో మంచి స్థాయిలో ఉన్నారంటే ఖచ్చితంగా యాంటీ ఫ్యాన్స్ ఉంటారు. వాళ్ళు ట్రోల్ చేసుకుని ట్రోల్ చేస్తే వచ్చేది నష్టం ఏముంది? సినిమా బాగుంటే చూస్తారు ఆటోమేటిక్గా.
అంటే ఇప్పుడు ఆల్రెడీ అరవింద సమేత మనం టెంపర్ చూసుకుంటే ఆల్రెడీ ఎన్టీఆర్ గారి సిక్స్ ప్యాక్ ఉంది.
బ్రో ఎన్టీఆర్ ఆల్రెడీ టెంపర్లో ఉంది, అరవింద సమేతలో ఉంది, ఇంకా మళ్ళీ ఎడిట్ చేసి విఎఫ్ఎక్స్ పెట్టాల్సిన అవసరం ఏముంది బ్రో?
ఏం చెప్తారు మీరు ట్రోలర్కి, ఏం చెప్తారు?
ట్రోలర్స్ ఏముంది బ్రో, మనం చెప్పినా వాళ్ళు ఆపరు. ఓకే, మనం ట్రోలర్స్ ఆపిండి అని చెప్తే ఆపరు. ట్రోల్ చేసుకునే వాళ్ళు ట్రోల్ చేసుకుంటారు, ఓకేనా? వాళ్ళు ఇది social media first thing ఏంటంటే ఈ ట్రోలింగ్ బ్రో. ఫస్ట్ ట్రోలింగ్ ఆపాలి. జస్ట్ మీమ్స్ అంటారా అది ఓకే, ఎంజాయ్మెంటు ఎంటర్టైన్మెంటు ఓకే. మరీ దారుణంగా ఎలా మొన్న ప్రభాస్ ఏదో చూసా, ఏది బడతలు ఏదో మరీ ఇంత దారుణంగా ఉన్నారండి బ్రో, మరీ అంత నెగిటివిటీ ట్రోలింగ్ అవసరం లేదు.
అవును, బట్టతల హెయిర్ తీసేసి.
నాకైతే అంత నచ్చలేదు బ్రో.
ఎందుకు బ్రో?
ఎందుకంటే ఎన్టీఆర్ని ఇంకా బాగా చూపించలేదు. ఎన్టీఆర్ సిక్స్ ప్యాక్ బయటకు వస్తున్నప్పుడు అది ఏదో విఎఫ్ఎక్స్ బొమ్మ బయటకు వస్తున్నట్టు అనిపించింది. సో ఆ సీన్ అయితే నాకు చాలా డిసప్పాయింట్ చేసింది.
ఓకే.
సో హృతిక్ రోషన్కి అయితే కొంచెం స్క్రీన్ ప్రజెన్స్ బాగున్నట్టుగా ఉంది, ఎన్టీఆర్కి ఎక్కడో తగ్గినట్టు అనిపిస్తుంది. కరెక్ట్గా చూపించలేదేమో అనిపించింది ఎన్టీఆర్ని. ఎన్టీఆర్ పొటెన్షియల్ని కూడా సరిగ్గా వాడుకోలేదేమో అని కూడా అనిపించింది. మరి కామన్ ఆడియన్స్ నచ్చొచ్చేమో కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఇంకా హై కోరుకుంటారు, అలాంటిది అయితే సినిమాలో లేదనిపించింది.
అంటే ఫ్యాన్స్ అందరు బాగుంది ఎన్టీఆర్ సిక్స్ ప్యాక్ అరవింద సమేత తర్వాత మన టెంపర్ తర్వాత మళ్ళీ సిక్స్ ప్యాక్ సిక్స్ ప్యాక్ అని చెప్పి.
అవును బ్రో, అరవింద్ సమేతని దీన్ని కంపేర్ చేసుకోండి బ్రో. అది ఎప్పుడు అరవింద్ సమేత 2017-18లో వచ్చింది. అప్పటికిప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఏది బాగుంది బ్రో? అదే బాగుంది కదా.
అదే బాగుంది.
ఏదో మళ్ళీ ట్రైలర్ కూడా మొత్తం డైలాగులు, బ్యాక్గ్రౌండ్ డైలాగులతో పెట్టి యాక్షన్ నింపేశారు.
అవును
సో యాక్షన్ కూడా రొటీన్ అనిపించింది. ఇంతకుముందు వారు ఉంటాయి హృతిక్ రోషన్ మూవీ పేరు గుర్తులేదు, వారు ఇంకా కాకుండా క్రిష్ ఉంటుంది.
అవును, వారే.
సో అలాంటి యాక్షన్ ధూమ్ 2 అలాంటివి ఎక్కువ గుర్తొస్తున్నాయి.
అవును, క్రిష్, ధూమ్ 2.
కొత్తగా ఏం ట్రై చేయలేదేమో అనిపించింది బ్రో. కొత్తగా ఇంకా ట్రై చేసి ఇంకా మంచి ఫైట్లు పెడితే బాగున్నాయేమో అనిపించింది అంతే.
సో మరి ఎక్కువ శాతం ఫైట్స్ ఎక్కువ అయిపోయినాయని అంటున్నారా?
ఫైట్స్ అంటే ట్రైలర్ మొత్తం ఫైట్స్ నింపేశారు, మరి స్టోరీ ఏంటనేది రివీల్ చేయలేదు. జస్ట్ ఒక ఇద్దరు
ఒకవేళ సినిమా సినిమా మొత్తం ఇలానే ఫైట్స్ ఉంటే ఎలా ఉంటుంది అంటారు?
సినిమా మొత్తం ఎలా ఫైట్స్ ఉంటే ఏముంది, కామన్ ఆడియన్స్ చూడడం మానేస్తారు అంతే. దీని బదులు కూలీ వస్తుంది కదా, స్టోరీ బాగుంటుంది.
సో విఎఫ్ఎక్స్ ఎలా అనిపించాయి మీకు? అంటే మన
విఎఫ్ఎక్స్ ఓకే బ్రో, బాగానే ఉన్నాయి. కొన్ని దగ్గర అయితే బాగానే ఉన్నాయి. ఒక్కొక్క ఎన్టీఆర్ దగ్గర మాత్రం మరీ హార్డ్ అనిపించాయి, ఏదో ఆర్టిఫిషియల్లా ఉంది ఎన్టీఆర్ దగ్గర.
హృతిక్ రోషన్ గారి పక్కన వుల్ఫ్ ఎలా అనిపించింది?
అది ఇంకేం బ్రో, సూపర్గా ఉంది. అదే చెప్తున్నా, నార్త్ వాళ్ళతో మన సినిమాలు తీస్తే వాళ్ళని హైలైట్ చేస్తారు, మన వాళ్ళని తొక్కేస్తున్నారు అంతే. ఇంకా
అంతే. సో ఫైనల్గా ట్రైలర్ గురించి ఏం చెప్తారు?
ఫైనల్గా ట్రైలర్ అయితే ఓకే బ్రో, మరీ సూపర్ అని చెప్పలేను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అంతేం లేదు. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంచెం నెక్స్ట్ వచ్చే మూవీ కోసం వెయిట్ చేయండి, ఈ మూవీని లైట్ తీసుకోండి.
వార్ 2 ట్రైలర్ వచ్చింది. సో అందులో Bollywood నుంచి హృతిక్ రోషన్ గారు, మన Tollywood నుంచి జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు హీరోలు అనమాట. అయితే ఆ ట్రైలర్లో ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి విఎఫ్ఎక్స్లో కానీ ఎడిటింగ్లో సిక్స్ ప్యాక్స్ చూపించారని చెప్పేసి ఒక ప్రచారం. సో ఇక్కడ మన తెలుగు హీరోని మన తెలుగు ప్రేక్షకులే ట్రోల్ చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
విఎఫ్ఎక్స్లో అండ్ వేరే దానిట్లో ఆయన సిక్స్ ప్యాక్స్ చూపించాల్సిన అవసరం ఏముంది? ఆయన కావాలనుకుంటే సిక్స్ ప్యాక్స్ తీసుకోలేడా? జిమ్ములకి వెళ్ళి అవి చేసుకొని చేసుకొని ఆయన సిక్స్ ప్యాక్ ఆయన తీసుకోగలడు. అయినా ఒక సినిమా చూడడం చేతగాని ప్రతి ఒక్కళ్ళు సినిమా హీరోల గురించి మాట్లాడతారు ఎందుకయ్యా? సినిమాని సినిమా కోణంలో చూడండి, దాన్ని అర్థం చేసుకోండి. అంతేగాని ఇప్పుడు Bollywood మన Tollywood కలిసినాయి అంటే ఇద్దరు హీరోలు కలిసి సినిమా చేస్తున్నారంటే చాలా గ్రేట్గా ఒక ఇది రావాలి. అంతేగాని ఇదేం లేకుండా వాళ్ళ నడ చూపించారు, వీళ్ళ నడ చూపించారు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇలా చూపించాల్సిన పని డైరెక్టర్కి ఏంటి, లేకపోతే వీళ్ళు చేసుకోవాల్సిన పని ఏంటి? వాళ్ళకి కావాలి అనుకుంటే వాళ్ళు 6 ప్యాక్లు తెచ్చుకోగలరు, 8 ప్యాక్లు తెచ్చుకోగలరు. వాటికి ఏమి విఎఫ్ఎక్స్లు లా ఎఫెక్స్లు ఏం పెట్టాల్సిన పని ఏం లేదు. మాట్లాడే మన తెలుగు వాళ్ళు హిందీ హీరోలను తెచ్చుకొని Bollywood నుంచి వీళ్ళిద్దరు కలిసి సినిమా చేయడం అంటేనే ఒక అదృష్టం, అదొక మెరాకిల్.
ఉమ్,
వాళ్ళ సినిమా రాబోతుంది అంటేనే ఎలా ఉంటుందో ఏంటోనని ప్రజల్లో ఒక ఉత్కంఠ ఉండాలి, ఒక ఆనందం ఉండాలి, ఒక ఉవ్వెత్తి నెగిసిపడే ఒక కెరటం ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ లేకుండా అవి చేశారు, ఈ చేశారు, అవి పెట్టారు, ఈ పెట్టారు. ఇంతకు ముందర లేవు ఈ సినిమాలలో ఇటువంటి డైలాగులు ఏమి.
ఉమ్,
ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి ఇటువంటివన్నీ? ఏం తోసట్లేదా? జాబులు లేవా? ఉద్యోగాలు లేవా? వ్యాపారాలు లేవా? బిజినెస్లు లేవా? మీకేమి ఇలా మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
ఉమ్,
సినిమాని సినిమాగా ఆస్వాదించండి, సినిమాని సినిమాగా ఆనందించండి, సినిమాని సినిమాగా చూడండి. ప్రేక్షకులు ఆనందపడతారు, ఎందుకంటే వాళ్ళంతా కష్టపడి తీస్తున్నారు. ప్రొడ్యూసర్ ఎంత కష్టపడి డబ్బులు పెడుతున్నాడు, డైరెక్టర్ గారు ఎంత కష్టపడి చేస్తున్నారు, ఒక screen play writer, story writer ఎంత కష్టపడి స్టోరీ రాస్తున్నాడు, దానికి 24 క్రాఫ్ట్స్ ఎంత కష్టపడితే ఒక సినిమా 2.5 గంటలు 3 గంటలు సిల్వర్ స్క్రీన్ మీద వచ్చింది అనేది కూడా కొంచెం చూడండి.
ఉమ్, ఉమ్,
3 నెలలు 6 నెలలు సంవత్సరాల తరబడి ఈ 24 క్రాఫ్ట్స్ కష్టపడితే, కింద పడి మీద పడి బురదలో డొల్లాడి ఈ ఫ్లైట్లు పట్టుకొని ఇటువంటి కష్టాలు ఎన్నో పడితే 3 hours and 2.5 hours cinema చూసి ఎంజాయ్ చేసే 200, 300, 1000 రూపాయలు టికెట్ పెట్టుకొని కొనుక్కునే మనమే ఇలా మన తెలుగు సినిమా ఇండస్ట్రీ గురించి కానీ మన తెలుగు సినిమా హీరోల గురించి కానీ అలా మాట్లాడితే ఇంక వాళ్ళు పడే కష్టానికి ఫలితం ఏముంటుంది?
ఉమ్,
ఒక అభిమానే ఇప్పుడు ఏ హీరోకైనా, ఏ డైరెక్టర్కైనా, ఏ ప్రొడ్యూసర్కైనా ప్రాణం. ప్రాణం ఎవరమ్మా అంటే ఒక అభిమాని. ఆ అభిమానే ప్రాణం తీసే మాటలు, ప్రాణం తీసే వ్యాఖ్యలు చేస్తూ ఉంటుంటే ఇంకా సినిమా ఇండస్ట్రీ ఎక్కడ పోతుంది, ఏమైపోతుంది? ఇంకా సినిమాలు రావు, కార్టూన్స్ వస్తాయి ఇక మీదట. టీవీలలో, ఇంట్లలో హోమ్ థియేటర్స్ సెట్ చేసుకుంటున్నారు.
ఉమ్,
ఆ హోమ్ థియేటర్స్లో కార్టూన్స్ వస్తాయి, వాటిని చూసుకుంటా కూర్చోవడమే పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా. ఇప్పుడు ఈ తరం హీరోలే కానీ హీరోయిన్సే కానీ వాళ్ళు ఎవరు ఇక కనుమరుగైపోతారు. ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఇటువంటి మాటలు మాట్లాడుతుంటే ఏ హీరోకైనా చిటుక్కుమనిందంటే ఆ హీరో లెఫ్ట్ అవుతున్నా కాకుండా ఇండస్ట్రీ మొత్తాన్ని లెఫ్ట్ చేస్తాడు. ఇటువంటి మాటలు ఎప్పుడు మాట్లాడదు. సినిమా అంటేనే ఒక కళల ప్రపంచం కాదని నేను నమ్మను. వాళ్ళ కష్టం మీరెవరు తీయలేరు.
ఉమ్,
ఆహా, కళల ప్రపంచంలో ఎగురుతున్నారు, సిల్వర్ స్క్రీన్ మీద కనపడుతున్నారు, వాళ్ళు ఏంటో అనుకుంటారు, కానీ వాళ్ళు ఏమీ కారు, కష్టపడుతున్నారు.
ఉమ్.
పొద్దున్నే లెగిస్తే ఒక 1000 రూపాయలకి ఒక కూలివాడు ఎంత కష్టపడతాడో అటువంటి కష్టమే సినిమా అనే ప్రపంచంలో 24 క్రాఫ్ట్స్ వాళ్ళు కష్టప.
గా వార్ 2 ట్రైలర్ వచ్చింది కదా, సో అక్కడ జూనియర్ ఎన్టీఆర్ గారి లుక్స్ కానీ ఆయన సిక్స్ ప్యాక్స్ బాడీ బిల్డింగ్ అంతా కూడా మన తెలుగు వాళ్ళే తెలుగు హీరోని ట్రోల్ చేస్తున్నారు, అంతా ఎడిటింగ్ ఆయనకు అవసరమా అనే విధంగా. సో ఇట్లా ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మన తెలుగు వాళ్ళకే?
ట్రోల్ చేసే వాళ్ళకంటే ఇప్పుడు ఎన్టీఆర్ ఇక్కడ మీకు వీరాభిమానులు ఉండొచ్చు, కానీ అక్కడ హృతిక్ రోషన్ కూడా అంతకు మించి ఉంది.
ఉమ్, ఉమ్,
హృతిక్ రోషన్ కూడా ఏమన్నా అక్కడ మంచి అభిమానించే హీరోలు అభిమానించే వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
హృతిక్ రోషన్ మంచి పేరు ఉంది, మంచి డాన్సర్ కూడా అతను, మంచి డాన్సర్, మంచి బాడీ బిల్డర్ కూడా, మంచి ప్యాకప్ గికప్ అన్ని ఇద్దరికి పోటా పోటీగా నటిస్తారని మేము కూడా అనుకుంటున్నాం అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఆ ట్రైలర్ చూస్తేనే దద్దరిల్లుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఎన్టీఆర్కి ఉన్న క్రేజ్ వేరే ఉంది, అక్కడ హృతిక్ రోషన్కి ఉన్న క్రేజ్ కూడా వేరే ఉంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి రెండు పులుల మధ్యన పోటీ జరుగుతున్నట్టుగా ఇద్దరు హీరోలు పోటీ పడి నటిస్తున్నారు.
ఉమ్,
కాబట్టి ఈ సినిమా కూడా భారీ అంచనాల మీద రిలీజ్ అవుతే హైప్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఉమ్,
అంటే ఎవరు తక్కువ అంచనా వేయలేము.
ఉమ్,
ఇప్పుడు అవతల డామినేట్ హృతిక్ రోషన్ తక్కువ చేసి ఎన్టీఆర్ హైప్ చేయడానికి లేదు.
ఉమ్,
ఎన్టీఆర్ కంటే మించి కూడా హృతిక్ రోషన్ హిందీలో టాప్ పొజిషన్లో ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఇద్దరి మధ్యన పోటీ బాగా జరుగుతుంది.
ఉమ్,
అంటే చాలా మంది ఏమంటున్నారంటే ఆల్రెడీ హృతిక్ రోషన్ గారిని మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఫస్ట్ నుంచి కూడా సిక్స్ ప్యాకే మెయింటైన్ చేస్తున్నారు ఆయన. సో ఆయన డామినేట్ చేస్తారు అని చెప్పేసి ఎన్టీఆర్ గారికి విఎఫ్ఎక్స్ లో పెట్టారు అని చెప్పి చెప్తున్నారు మీరు.
అవును అవును, ఇప్పుడు కూడా మీరు చూసుకోండి కావాలంటే Bollywood కి వెళ్ళి ఒకసారి ఇప్పుడు కూడా చూసుకోండి, హృతిక్ రోషన్ ఎప్పుడు కూడా యంగ్గానే ఉంటాడు. హృతిక్ రోషన్ మంచి డాన్సర్ కూడా అతను. ఎన్టీఆర్ అభిమానిస్తాడు, ఇంకా హృతిక్ రోషన్ ఎన్టీఆర్ అభిమానిస్తాడు. ఎందుకంటే హృతిక్ రోషన్ అంటే ఎన్టీఆర్ అభిమానం. ఆయనతో పోటీ పడి ఎన్టీఆర్ నటిస్తాడు ఇంకా. ఎందుకంటే నేను కూడా ఇంకా మంచిగా,
అంటే సిక్స్ ప్యాక్ కోసం గ్రాఫిక్స్ పెట్టారు అని చెప్పి.
మరి ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అనుకోవచ్చు అన్న?
ఎవరు ట్రోల్ అనేది కామన్, అది ట్రోల్ అనేది ప్రతి ఏ దానికి చేయట్లేదు, ట్రోల్స్ ప్రతి దానికి చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇప్పుడు ఒక లైవ్లోకి ఒక మనిషి వచ్చినప్పుడు కామెంట్స్ చూస్తుంటే కొన్ని నెగిటివ్ వస్తాయి, కొన్ని పాజిటివ్ వస్తాయి.
ఉమ్, అవు.
అన్నీ పట్టించుకుంటూ పోతే లైవ్లోకి ఉండాల్సిన అవసరమే లేదు.
ఉమ్,
నన్ను అడిగితే లైవ్లో ఉండాల్సిన అవసరం లేదు, ఇంకా అవన్నీ వినుకుంటా.
ఉమ్,
కాకపోతే యూట్యూబ్లో కూడా కామెంట్లు కూడా ఎవరికి నచ్చింది వాళ్ళు పెడతారు.
ఉమ్,
అది ఎవరు ట్రోల్స్ అంటున్నారు, మీరు చెప్పిన ట్రోల్స్ ఎవరు నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు.
ఉమ్,
ట్రోల్స్ విషయం పట్టించుకోవద్దు. కానీ సినిమాను మాత్రం కాన్సెప్ట్ కరెక్ట్గా ఉండి గట్టిగా ఉంటే కనుక ఈసారి మంచి పండగనే.
ఉమ్. అని అది కాకుండా ఇప్పుడు Bollywood కి ప్రపంచ స్థాయిలో మన Tollywood కున్నంత క్రేజ్ లేదు కదా, సో అందుకోసమని Bollywood కావాలని తెలుగు హీరోలు తక్కువ చేస్తున్నారని కూడా అంటున్నారు.
ఎలా అనుకుంటారు అది Bollywood క్రేజ్ లేదని?
ఉమ్,
ఇప్పుడు Bollywood లో మనం ఏమైనా వెళ్ళి చూసామా?
ఉమ్.
Bollywood లో సినిమాలు ఇక్కడ ఆడవు.
అంటే ఇప్పుడు ప్రపంచ స్థాయిలో కూడా మన తెలుగు సినిమాలు ఆడుతున్నాయి కదా.
ఇప్పుడు సల్మాన్ ఖాన్ గాడ్ ఫాదర్లో సినిమాలో నటించాడు మాట, అతని క్యారెక్టర్ ఎక్కువ లేదు.
ఉమ్, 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 ఉమ్,
కానీ అయినా సల్మాన్ ఖాన్కి ఏమైనా క్రేజ్ తగ్గిందా?
ఉమ్.
మీ ఉద్దేశం ప్రకారం సల్మాన్ ఖాన్కి అక్కడ క్రేజు తగ్గి చిరంజీవికి ఏమైనా ఎక్కువైందా?
లేదు.
సల్మాన్ ఖాన్ ఎంట్రీతోనే దద్దరిల్లింది సినిమా అక్కడ.
ఉమ్,
అంటే ఎందుకు అక్కడ Bollywood యాక్టర్కి మరి ఇక్కడ తెలుగు వాళ్ళు ఎందుకు అభిమానించారు?
ఉమ్,
ఆయన సల్మాన్ ఖాన్ ఎంతమంది తెలుసు అంటే తెలుగు వాళ్ళు ఎంతమంది సల్మాన్ ఖాన్ గుర్తుపెట్టారంటే Bollywood రేంజ్ ఏ రేంజ్లో ఉందో మీరు అర్థం చేసుకో.
ఉమ్,
ఎక్కడ ఎక్కడ తగ్గదు, ఎవరికి ఉన్న క్రేజ్ వాళ్ళకు ఉంటుంది.
ఉమ్,
ఇక్కడ ఎవరు మన తెలుగు వాళ్ళు ఏంటంటే ఒకటి తెలుగు వాళ్ళ అభిమానం ఎక్కువైపోతుంది కాబట్టి తెలుగు వాళ్ళు అభిమానించే వ్యక్తుల్లో ఎన్టీఆర్ కూడా ఒకడు ఉన్నారు కాబట్టి బాగా అభిమానిస్తున్నారు.
ఉమ్.
అంతేగాని ఈ Bollywood తక్కువ అంచనా అందరికీ సమానంగా ఉంటుంది.